అమ్మ, మనకి Sri Chakra పూజించే విషయంలో చాలా నియమ నిబంధనలు చెప్తూ ఉంటారు. గుడిలో మాత్రమే ఎక్కువగా ఆడవారు వెళ్ళి అక్కడ పూజ చేసుకొని వచ్చేస్తూ ఉంటారు, లేదా ఆ కుంకుమ తెచ్చుకొని పెట్టుకోవడం ఇలాంటివి చేస్తుంటారు. ఇంట్లో కనుక ఉంచుకొని Sri Chakra న్ని చేయాల్సి వస్తే ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలంటారు? ఎందుకంటే కొంతమందికి ఇల్లు ఎంత విశాలంగా ఉన్నా, అంటే దేవుడి గది అంటూ ఒకటి పర్టికులర్గా మనం పెట్టుకోవడానికి ఇన్ని సౌకర్యాలు సౌలభ్యాలు ఉంటాయి. కొంతమందికి అలా ఉండదు, కానీ భక్తిభావం మాత్రం ఉంటుంది. కానీ అలాంటి వారు తక్కువగా ఉన్న ఇరుకు ఇల్లు ఉన్నా, అంటే శుచి శుభ్రత విషయంలో కానీ అశుచిగా ఉన్న సమయంలో కానీ ఇవన్నీ కూడా ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి?
అమ్మతో ఉండడానికి ఎలా ఉండాలి అని ఎవరూ చెప్పలేరు. ఎందుకు అంటే ఒక అమ్మ ఒక ఫంక్షన్కి వెళ్ళొస్తుందిట. ఆవిడ ఒంటి నిండా నగలు పెట్టుకుని చక్కగా మంచి బట్టలు పట్టు చీర కట్టుకుని వచ్చినా సరే తన బిడ్డ కనుక మురికిలో పడ్డాడు అంటే పరిగెట్టుకుని వెళ్ళి అమ్మ ఏం చేస్తుందిట అంటే తనున్న పరిస్థితులన్నీ మర్చిపోయి కౌగిలించుకుంటుందిట. అంటే ఈ మామూలుగా ఈ జన్మ మనం మహా అయితే వంద సంవత్సరాలు కనుక బతికేస్తే దేవుడిచ్చిన ఈ వంద సంవత్సరాలకి ఈవిడ తల్లి. మరి ఈ తల్లికే అంటే ఒక హండ్రెడ్ ఇయర్స్ పీరియడ్ ఉన్న ఈ తల్లికే ఎంత మన మీద ప్రేమ ఉంటే మనం ఎన్ని జన్మలెత్తినా సరే ఇంకా ఎత్తుతున్నా సరే మనతో పాటు వచ్చి ఆ జగన్మాతకి మన మీద ఎంత ప్రేమ ఉంటుందమ్మా. కాబట్టి ఆత్మశుద్ధి అంటే ఏంటి అంటే ఆత్మలో అమ్మతో ప్రేమగా ఉంటే చాలు, ఇంకే నియమాలు అవసరం లేదు. ఆ ప్రేమ రావడం కోసమే వీళ్ళు ఏం చేశారంటే ఈ నియమ నిబంధనలు పెట్టడానికి కూడా రీజన్ ఏంటి అంటే ఏదో ఒకటి మనం ఇప్పుడు సపోజ్ చూడండి, ఒక కష్టం ఉంటేనే కమిట్మెంట్ అన్నది వస్తుంది. కష్టం లేదనుకోండి గాలి తిరుగుడు అంటారు చూసారంటే, ఇప్పుడు స్కూల్కి ఎనిమిది నుంచి నాలుగు వరకు రావాలి అని చెప్పడం వల్ల ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మనం చదువుకోవాలి అని మనకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. అంటే ఆ కష్టం ఉండడం వల్లే మనకు ఆ చదువు మీద కమిట్మెంట్ వచ్చింది. తర్వాత మనం విద్యావంతులం అవుతున్నాం మన లైఫ్లో. అది చెప్పడం కోసం పెట్టిన నిబంధనలు కాబట్టి దానివల్ల అమ్మతో మనం దూరం అయిపోక్కర్లేదు. నిజంగా మనకు ఆవిడంటే ప్రేమ ఉందనుకోండి, పూర్తిగా మన మనస్సుని ఆవిడకి అర్పించగలిగితే ఏ నిబంధనలతోనూ పని లేదు. అది అర్పించడం కోసం పెట్టుకున్నదే ఈ నిబంధనలు, నియమాలు.